హాయ్ అండి. ఈరోజు మనం ఒక ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడుకోవాలండి. ఫస్ట్ ఏంటంటే నేను వాళ్ళ సబ్స్క్రైబర్నే కాబట్టి మాట్లాడుతున్నానండి. నాకు తెలిసింది మాత్రమే చెప్తాను, నాకు తెలియంది మాత్రం అస్సలు చెప్పను. ఓకేనండి, నాకు తెలిసింది మాత్రమే చెప్తాను, తెలియంది మాత్రం అస్సలు చెప్పనండి. ఒకటి ఏంటంటే అబ్బులు గారు సత్యవతి గారు కూడా చాలా కష్టపడే ఇప్పటి వరకు చాలా మంచి పేరు తెచ్చుకున్నారు యూట్యూబ్లో. మంచి యూట్యూబర్స్ కూడా వాళ్ళు. ఓకే, వాళ్ళే కదండి, వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళతో పాటు చాలా కష్టపడి ఈ స్థాయిలో ఉన్నారు ఇప్పుడు. కానండి, ఎంత కష్టపడినా కూడా ఏదో ఒక విషయంలో భార్యాభర్తలకి గొడవలు వస్తే ఖచ్చితంగా అందరికీ సమాధానం చెప్పాలండి. అందరికీ కూడా సమాధానం చెప్పాల్సి వస్తుంది. అది ఏంటంటే అబ్బులు గారు ఇంతకుముందు మీకు చెప్పలేదు కదా, అబ్బులు గారు వాళ్ళ బామ్మర్ది మ్యారేజ్ కని వాళ్ళ గిఫ్ట్కి గిఫ్ట్గా ఒక బ్రాచ్లెట్ తీసుకున్నారు. అది సత్యవతి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాక, వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అబ్బులు గారు వాళ్ళ ఇంటికి వెళ్ళారండి. రేపు మార్నింగ్ పెళ్ళనగా వెళ్ళారు. వెళ్ళి వాళ్ళ సత్యవతి గారిని మరి ఏమైందో మనకైతే అంత గొడవ తెలీదు, అంతా తెలియదు గొడవ అంతా. కాకపోతే ఆ సత్యవతి గారి దగ్గర ఉన్న బ్రాచ్లెట్ తీసుకుని వచ్చేసారండి ఆయన గొడవ పెట్టుకున్న ఆవిడతో. ఇంకా తర్వాత పెళ్ళికి కూడా వెళ్ళలేదు. ఏది ఏమైనా కానీ ఏ గొడవైనా కూడా మ్యారేజ్కి వెళ్ళి ఒక గంట సేపు ఉండి వచ్చేస్తే అక్కడితో ఆ గొడవ కొంచెం సద్దుమణిగేది. కానీ అలా కాకుండా ఈయన మొత్తం పెళ్ళికి వెళ్ళడం మానేశారు. పైగా ఇంకొకటి ఏంటంటే వాళ్ళ పిన్ని అండి, సత్యవతి గారు వాళ్ళ పిన్ని అంట, అబ్బులు గారికి అయితే అత్త అవుతుందంటండి ఆవిడ. ఆవిడ కూడా వీడియో పెట్టారు, ఆవిడ కూడా చెప్పారండి ఎలాగంటే అబ్బులు గారికి సత్యవతి గారికి గొడవలు అయినాయి అని. కానీ సత్యవతి గారు పాపం ఆవిడ మంచి ఆవిడేనండి, ఆవిడ మంచిదే, ఈయన మంచివాళ్ళే. కాకపోతే ఏంటంటే వీళ్ళకి గొడవలంటే వీళ్ళ మధ్యలోకి ఎవరూ రాకుండా భార్యాభర్తలు అయిన తర్వాత అక్కడితో పొద్ పొద్దున్నంతా గొడవపడి సాయంత్రానికి కలిసిపోతారు చాలామంది. వీళ్ళు కూడా అంతేనండి. అంతకుముందు కూడా ఒక సంవత్సరం క్రితం కూడా ఇలాగే వీడియో పెట్టారు. సత్యవతి మాట వినట్లేదు, సత్యవతికి పొగరు అలాగ ఇలా అని చాలా మాటలు అంటూనే పెట్టారండి. ఎవరు అబ్బులు గారు వీడియో పెట్టారు ఇంతకుముందు. ఇప్పుడు కూడా అలాగే పెట్టారు ఆయన. నేను సత్యవతిని విడాకులు తీసుకుంటే గనక మాకు ఇంత సెటిల్మెంట్ చేసేస్తాను, పదిహేను లక్షలు తనకి, పదిహేను లక్షలు మాకు, నాకు కింద మేము మా నలుగురం కలిపి ముప్పై లక్షల ఆస్తి సంపాదించుకున్నాం మేము.
మా నలుగురం కలిపి పంచుకుంటామని చెప్పేసి ఆయన వీడియో పెట్టారు ఒక నాలుగు రోజుల క్రితం. అది అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు మళ్ళీ ఆయన ఒక ఇయ్యాల రేపులో ఆయన ఫ్రిడ్జ్ కొన్నాను, వాషింగ్ మిషన్ కొన్నాను, సత్యవతికి ఇబ్బంది పడుతుంది అని చెప్పేసి మళ్ళీ వీడియో పెడతారంటండి ఆయన. కాబట్టి అందరూ చూద్దాం, ఆయన పెడతారా లేదనేది కూడా మనం చూద్దాం. ఓకేనండి. ఇంకొకటి, ఎంత సంపాదించుకున్నా కూడా అంత ఇల్లు కట్టుకున్నారు, ఏ పిల్లలు ఇక్కడున్నారు, పెళ్ళం పిల్లలు ఇక్కడున్నారు, ఆయన ఒక్కడే అక్కడున్నాడు కదా, అబ్బులు నువ్వు వచ్చి నువ్వు సత్యవతిని తీసుకెళ్ళిపో అని వాళ్ళ పిన్ని కూడా చెప్తుందండి. సత్యవతి గారి పిన్ని చెప్తుంది ఆవిడ. ఇప్పుడు అలాంటప్పుడు ఈయన వెళ్ళి ఇంకా ఏ గొడవ ఉండదు మనకి అని చెప్పి ఆవిడ దగ్గరికి వెళ్ళిపోయి ఆవిడ తీసి తెచ్చేసుకుంటే ఏ గొడవ ఉండదండి, అసలు ఎంత ఇష్యూ అవ్వదు. కాబట్టి అబ్బులు గారు మీరు మీరు సత్యవతి గారు పిల్లలు కలిపి ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండాలని, నెక్స్ట్ మీరు మంచి మంచి వీడియోలు చేస్తూ ఉండాలని మేమందరం కోరుకుంటున్నామండి. ఇంకొకటి ఏంటంటే, అంతకుముందు అబ్బులు గారి వీడియోలో ఒక ఆవిడ వచ్చేదండి, మా తమ్ముడు మా తమ్ముడు అంటూ వచ్చి వస్తూ ఉండేది ఆవిడ. ఆవిడ వీడియోలో కూడా చాలాసార్లు చూపించారు. ఆవిడ కూడా సత్యవతి గారి తమ్ముడు పెళ్ళికి వెళ్ళిందంటండి. కానీ అబ్బులు గారు అస్సలు మాట్లాడలేదంట ఆవిడతో. ఆవిడ చాలా బాధపడ్డారంటండి మాట్లాడలేదని. అలా ఎలా మాట్లాడకుండా ఉంటాడు, వీడియోలో ఫస్ట్ అప్పుడు ఎలా ఉన్నాడు ఇప్పుడు ఎలా ఉన్నాడు అని వాళ్ళ పిన్ని చెప్తున్నారు. ఎవరు సత్యవతి గారి వాళ్ళ పిన్ని చెప్తున్నారండి. ఇంతకుముందు అప్పుడైతే సంపాదించక ముందు ఒకలా ఉన్నాడు, సంపాదించిన తర్వాత ఒకలా ఉన్నాడు అన్నట్టుగా ఆవిడ చెప్తున్నారు. కానీ ఎంత నిజం అనేది ఎంత అబద్ధం అనేది మనకి మనం కూడా చూస్తున్నాం కదా వాళ్ళ వీడియోలు, వాళ్ళు ఎలా ఉంటారు ఏంటనేది మనకు తెలుసు. వాళ్ళిద్దరూ కూడా బాగుంటారు, బాగా వీడియోలు తీస్తారు. కొంతమంది ఏమంటున్నారంటే సత్యవతి గారు ఎలా భరించారో ఏంటో అతన్ని అని అంటున్నారు. అలా ఏం కాదండి, భార్య భర్తలు అన్న తర్వాత భార్య భరించేవాడే భర్త అండి. అర్థమైందా? చాలామంది వీడియోలు చాలా రకాల
కామెంట్లు పెడతారండి.
అలా ఏమొద్దండి, అందరూ బాగుండాలండి, అందరూ బాగుండాలి. అందరూ కూడా భార్యాభర్తలు అన్న తర్వాత ఎక్కడ గొడవ అవ్వకుండా ఉంటుందండి. ఎక్కడైనా గొడవలు అవుతాయి, మళ్ళీ కలిసిపోతారు. వీళ్ళు కూడా అలాగే కలిసిపోతారు. ఇంకా మనం అలాగే కోరుకుందాం. ఓకేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వ్యూస్ కోసమే, తర్వాత సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్స్ కోసమే వీడియో తీస్తున్నాం అనుకోవద్దు. మనందరం కూడా ఒక యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ మీద ఉన్నాం కాబట్టి అందరూ తీస్తారండి వీడియోలు అనేది. ఓకే, దాని గురించి మీరు ఇంకా మళ్ళీ మెసేజ్ కామెంట్స్ వేరే విధంగా మాత్రం పెట్టొద్దు. ఓకేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా నాకేమైనా తెలిసినవి ఉంటే మీకు ఖచ్చితంగా షేర్ చేసుకుంటానండి మీతో. ఓకేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి.